కోనాపూర్ లో ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం కోనాపూర్ గ్రామంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని శనివారం ఉదయాన్నే పాటి మీద హనుమాన్ మందిరం వద్ద హనుమాన్ జయంతి ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా మాజీ సర్పంచ్ వెంకటరమణారావు దేశ్ముఖ్ ఈ సంవత్సరం కూడా పాటిమీది హనుమాన్ మందిరం వద్ద స్వామివారికి చంద్రం పెట్టి అర్చనలు, ప్రత్యేక పూజలు, నైవేద్యాలు, తీర్థప్రసాదాలు సమర్పించి భజన కీర్తనలతో జెండాను ప్రతిష్ఠించడం జరిగింది. అనంతరం హనుమాన్ స్వాములు, మాణికా ప్రభు భజనా మండలి వారు, గ్రామ పెద్దలు భజనలు చేస్తూ ఆంజనేయ స్వామిని ఊరేగింపుగా గ్రామ ప్రదక్షిణ చేశారు. అనంతరం గ్రామ మాజీ సర్పంచ్ వెంకటరమణారావు మహా అన్నదాన ప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమం హనుమాన్ స్వాములు, గ్రామ పెద్దలు, మహిళలు, చిన్నారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ వెంకటరమణారావు దేశ్ముఖ్, మాణికా ప్రభు భజనా మండలి బృందం తదితరులు, కృష్ణయ్య, మహిళయ్య, లంగాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
వందనమో వందనమయ్యా నా స్వామి అంజన్న, వందనమో వందనమయ్యా నా స్వామి అంజన్న. తెలుగు సీమలో తెలంగాణ తెలంగాణలో కరీంనగర్, కరీంనగర్లో కొండగట్టురా, కరీంనగర్లో కొండగట్టురా, కరీంనగర్లో కొండగట్టురా, కొండగట్టులో వెలసితివే నా స్వామి. గట్టుపై కొలువై ఉండి కోరిన భక్తులు కోరికలు తీర్చి కోటి కాంతులు.
మొత్తం వీడియో తీస్తున్నా.
ఫస్ట్ తినంది తీస్తాడు ఫస్ట్.
పొద్దున్న నుంచి తీసినాం మేము. మీరు ఇప్పుడు వచ్చారు, మీరు ఇప్పుడు దిగారు, మేము పొద్దున్న నుంచి దిగాం.
ఏమో మరి తినంది తీయలే.
ఉన్నా నువ్వు ఏడ వచ్చినావు?
దేవుని దగ్గర చేస్తాను, హనుమంతుని దగ్గర.
అరే ఆరా.
మరి
అయ్యో, మీతో మాట్లాడతాను కొడుకాలే.
ఆడ ఇంటికాడ ఇస్తే ఉంటే నెత్తికరా చేస్తుంది. ఎండల పెద్ద ఎండ కూడా, ఎండ బాగున్నది, ఎండ కూడా ఉన్నది కదా.
టైం పాస్ అవుతుంది.
నేను ఇది.
ఆడ ఏడపోయినా ఈ ఫోటో కన్ను.
Okay, thank you.